నమస్కారం మిత్రులారా, నేను రోహిణి కార్తెలో పెట్టినటువంటి పొలం అంటే జూన్ ఒకటి రెండో తారీఖులో డ్రమ్ము సీడు గుంజిన. అది ఒక పది రోజుల ముందుగానే కోత దశకు వచ్చిందనమాట. వాతావరణ పరిస్థితుల ప్రభావం, ఎండల ప్రభావం, లేకపోతే వర్షాల ప్రభావం ఏదో విధంగా అయితే ఒక పది రోజుల ముందుగానే కోత దశకు అయితే వచ్చింది. ఈరోజు ఆదివారం మంచి రోజు, కోత మొదలు పెడదామని అయితే ట్రాక్ని అయితే రమ్మనడం జరిగింది మిత్రులారా. ఈ ట్రాక్ వచ్చేసి ఇమ్మారెడ్డి దాముడు అన్నగారిది అనమాట. ట్రాక్ వల్ల ఏంటంటే మెయిన్ రైతులకు తరుగు శాతం అనేది తక్కువ ఉంటుంది అనమాట. ఒడ్లు పచ్చి మీద ఉన్నా కూడా ఈజీగా నవలగలుగుతుంది, అక్కడక్కడ దిగబడ్డా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇంకోటి పరుపు లెక్క పడుకున్నటువంటి పొలం కూడా సమయం అనేది వేస్ట్ కాకుండా ట్రాక్ ఏమో స్పీడ్గా వస్తుంది అనమాట. ఆ విధంగా అయితే రైతులకు తరుగు శాతం ఎక్కువ పోకుండా అయితే ట్రాక్ని అయితే రమ్మడం జరిగింది మిత్రులారా. ఇక పూజా కార్యక్రమం చేసుకొని పసుపు కుంకుమతో దేవుని మొక్కుకొని అయితే మొత్తానికి అందరూ రైతులందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పంట దిగుబడి కూడా మంచి రావాలని అయితే మిషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది మిత్రులారా. నేనైతే ఒక అంచనా పెట్టుకున్నాను అనమాట. నాలుగు పుట్లు అయితే యావరేజ్గా అయితే అయితే అనుకున్నా, అయితే నాలుగైతే అవుతున్నాయి. కాకపోతే ఏంటంటే రోహిణి కార్తెలో పెట్టినటువంటి పొలం ఇంకా మంచి దిగుబడులు అయితే రానుండే. నేను ఏంటంటే లాస్ట్లో పెద్ద వర్షం పడ్డ తర్వాత నేను ఏంటంటే నీరు తడి అనేది బంద్ చేసిన అనమాట. లాస్ట్ తడి వల్ల కూడా కొంత ప్రభావం అయితే చూపెట్టింది. ఎందుకంటే అక్కడక్కడ కొంచెం పచ్చి మీద ఉంటే ఒక వన్ టూ పర్సెంట్ అయితే తాళైంది మిత్రులారా. దానివల్ల కూడా కొంచెం దిగుబడి మీద ప్రభావం చూపెట్టింది మిత్రులారా. ఒక రెండు ఎకరాలు కోస్తే మాత్రం ఒక ఎనిమిది పుట్లు అయితే యావరేజ్గా అయితే అయినాయి. సాయంత్రం వరకు కోపించినాక చీకటి పడగానే క్లోజ్ చేయడం జరిగింది. పట్టను కూడా రెడీ పెట్టుకున్నాడు, ఎందుకంటే వర్షం ఏ టైంలో పడుతుంది అయితే ఇంటికి పోయేటప్పుడు పట్ట కప్పుకొని అయితే వెళ్ళడం జరిగింది. మిగతా అయితే రేపు.